నమస్తే అండి, వెంకటేశ్వర గార్డెన్స్ అండ్ ఎస్టేట్స్. మన వెంచర్ వచ్చేసి హనుమాన్ నగర్ 1. ఇది మొత్తం డెవలప్మెంట్స్ మొత్తం కంప్లీట్ అయినాయి. And DTPC, RERA permissions and ఇల్లు కట్టుకోవడానికి అనుకూలమైన ప్లేసెస్ అండ్ లోన్ సౌకర్యం కూడా ఉందన్నమాట మన వాటికి. ప్రజెంట్ ఇప్పుడు ఇల్లు కట్టుకొని ఉండడానికి అనుకూలమైన location and current, drainage, water tank, చుట్టూ ఫెన్సింగు మొత్తం కంప్లీట్ చేసి ఇస్తున్నాం అన్నమాట. మనకి ఖమ్మంకి జస్ట్ 10 నిమిషాల దూరంలోనే మన వెంచర్ ఉంటుంది. ప్రజెంట్ ఇప్పుడున్న భవిష్యత్తు పరంగా చూసుకుంటే సిటీకి దగ్గర దగ్గర 20 కిలోమీటర్లు పోయినా కానీ సరైన అనుకూలమైన ప్లేసులు దొరకక నీళ్ళు వచ్చి కొట్టకపోయి వరదలు వచ్చి ప్రజెంట్ మనం చూస్తూనే ఉన్నాం సిటీ మధ్యలో. కానీ ఇప్పుడు మన దాంట్లో ఎక్కడా కూడా చుక్క నీళ్ళు ఆగడానికి అవకాశం లేదు. అండ్ హైట్ మీద ఉంటుంది, ఫుల్ వాటర్ సోర్స్ ఉన్న వెంచర్ మంది. అన్ని డెవలప్మెంట్స్ కూడా కంప్లీట్ చేసి ఇస్తున్నాము మన కస్టమర్కి వచ్చేసి. వెంకటేశ్వర గార్డెన్స్ అండ్ ఎస్టేట్స్ అనమాట మనది వచ్చేసి. ఆల్మోస్ట్ అన్ని కంప్లీట్ అయిన venture. First phase, second phase, third phase, 3 ఫేజ్లు ఉన్నాయి మన దాంట్లో వచ్చేసి. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ ఫేజ్ అనమాట. Second phase, third phase main road వరకు ఉన్నాయి అనమాట. ఇల్లందు రోడ్డుకి, ఇల్లందు రోడ్డు మెయిన్ రోడ్ ఫేసింగ్ వరకు మన వెంచర్ ఉంది. Completed DTPC and RERA SUDA permissions అనమాట. కస్టమర్కి మంచి ప్రైజ్లో మంచి లొకేషన్ ఎక్కడైనా కొనుక్కోవచ్చు అని ఖచ్చితంగా చెప్పగలిగే ఒక మంచి వెంచర్ అనమాట మంది. సింగిల్ ఓనర్ మన ఎండి గారు వచ్చేసి. మీకు చాలా బాగుంటుంది, ఒకసారి చూసి నిర్ణయం తీసుకోవాల్సిందని ఆలోచన అనమాట.
మేడం, ఇప్పుడు మన ఖమ్మం బస్ స్టాండ్ నుంచి ఈ ప్లాట్కి ఎంత దూరంలో వస్తుంది?
ఖమ్మం మనకి కొత్త ఎన్టీఆర్ సర్కిల్ నుంచి మన వెంచర్కి వచ్చేసి 7 కిలోమీటర్లు వస్తుంది సార్.
7 కిలోమీటర్స్ ఉంది.
7 కిలోమీటర్లు వస్తుంది.
మొత్తం ఎన్ని ప్లాట్లు?
మొత్తం వచ్చేసి మనకి దగ్గర దగ్గర ఇది ఫస్ట్ వెంచరు, ఇది 12 ఎకరాల వెంచర్. ఇది మనకు వచ్చేసి 12 ఎకరాలు దగ్గర దగ్గర ఒక 400 ప్లాట్ల వరకు ఉన్నాయి మనకి. ఇవన్నీ కంప్లీట్ అయింది. మనకి రేరా సూడా పర్మిషన్ కూడా వచ్చింది. అండ్ మనకి కన్స్ట్రక్షన్ కూడా పర్మిషన్ ఇవ్వడం జరిగింది కలెక్టర్ గారు. ఆల్రెడీ ఇల్లులు కూడా కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. ఇందులో బ్యాంక్ లోన్స్ కూడా వస్తున్నాయి అన్నమాట.
బ్యాంక్ లోన్స్ కూడా ఓపెన్ ప్లాట్కి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఇస్తున్నారు.
ప్లాట్ కి బ్యాంక్ లోన్, ఇస్తాం సార్.
ఇప్పుడు మన దగ్గర రీజనబుల్ ప్రైస్లో మీరు కస్టమర్కి మీరు ప్లాట్ అందిస్తున్నారు.
అవును సార్. నెక్స్ట్ వచ్చేసి మనకి స్వామినారాయణ కాలేజీకి మన తుమ్మల గారు పర్మిషన్ తీసుకొచ్చారు. అక్కడికి జస్ట్ ఒక 1 కిలోమీటర్ కేఎంలోనే మన వెంచర్ ఉంటుంది అనమాట. ఇంకోటి వచ్చేసి మనకి హాస్పిటల్, మెడికల్ కాలేజీకి కూడా తీయాల్సిన ప్లేస్ కూడా మన వెంచర్ పక్కనే వస్తుంది. రాబోయే తరానికి మంచి డెవలప్మెంట్ ఏరియా అండ్ మంచి ప్లాట్ఫామ్ అన్నమాట మన ventures.
Okay, thank you madam.